లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో పంతొమ్మిది ఇరవై నాలుగు మొత్తం ఇక్కడికి వస్తే దగ్గర దగ్గర నూట పంతొమ్మిది ఇన్సిడెంట్ జరిగాయి విశాఖపట్నం అందులో నూట ఇరవై మంది చనిపోయారు పంతొమ్మిది ఇరవైలో నాలుగు జరిగాయి ఇరవై ఒకటిలో దగ్గర దగ్గర మూడు జరిగాయి ఇరవై రెండులో నాలుగు జరిగాయి ఇరవై మూడులో లో మళ్ళీ ఇరవై రెండులో ఇరవై నాలుగు ఇరవై ఒకటి మూడు ఇరవై రెండు నాలుగు ఇరవై మూడు ఐదు ఇప్పుడు వచ్చే కొందికి అచుతాపురం ఇది ఒకటి ఇంత మునిపే ఏప్రిల్ లో మళ్ళా ఒక జరిగింది ఎల్జీ పాలిమర్స్ జరిగినప్పుడు ఒక దానికి దీనికి డిఫరెన్స్ మీరు చూస్తే అది పాయిజనస్ కెమికల్ ఇక్కడ పాయిజనస్ కెమికల్ కాదు గాని ఎక్స్ప్లోజివ్ కెమికల్ ఆ బిల్డింగ్ ని మనం చూసాం చాలా భయంకరం వాల్స్ వాల్స్ ని లేపుకుంటూ అక్కడ ఉండే మనుషులు కూడా తీసేపోయి ఆ గోడకు పైన ఆ ఫెన్సింగ్ మీద పడేసే పరిస్థితి వచ్చింది అంటే అంత పవర్ఫుల్ బ్లాస్ట్ అయ్యే పరిస్థితికి వచ్చింది దీన్ని చూసినప్పుడు అక్కడ సంఘటనని మీరు ఎగ్జామిన్ చేశారు మాట్లాడడం లేదు డీటెయిల్స్ అన్ని దీని మీద మనం ఒకసారి చూస్తే పాలిమర్స్ అయినప్పుడు ఒక హైఫవర్ కమిటీ కూడా వేశారు ఆ హైఫవర్ కమిటీ వేశారు నామమాత్రంగా ఆర్డర్స్ ఇష్యూ చేశారు ఎగ్జిక్యూషన్ జీరో దీనివల్ల టోటల్ గా ఈ రోజు ఈ పరిస్థితి వచ్చే దానిపైన మీరు చూస్తే జీవో వన్ ఫిఫ్టీ సిక్స్ ఒకటి రిలీజ్ చేశారు కాకినాడలో ఒక సంఘటన జరిగితే అప్పుడు కూడా జీవో సెవెంటీ నైన్ రిలీజ్ చేశారు కానీ రెగ్యులేటరీ అథారిటీస్ మాత్రం నామ మాత్రంగా చర్యలు తీసుకున్నారు తప్ప ఎక్కడ యాక్షన్ తీసుకునే పరిస్థితులు లేరు దానివల్ల రిపీటెడ్ గా జరుగుతున్నాయి ఒక బాధాకరమైన సంఘటన చాలా బాధిస్తుంది నిన్నటి నుంచి కూడా నేను చూశాను ఇది ఒక కంపెనీ సరైన నిర్ణయాలు తీసుకోకపోతే ఏం జరుగుతుందో ఇది ఒక ఉదాహరణ అదే మరి ఒక ప్రభుత్వం కూడా వారసత్వంగా వచ్చే కొన్ని సమస్యల వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయో ఇది కూడా ఒక డెమాన్స్ట్రేషన్ అది ఇక్కడ మనం చూస్తే ఎసెన్షియా అడ్వాన్స్ సైన్సెస్ ఫార్మా కంపెనీ ఇది రెడ్ క్యా కేటగిరీలో ఉండే కంపెనీ పదిహేడు మంది చనిపోవడం ఇంకా ఒక ఏడు మంది ఒక అతనికి ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ బర్న్స్ ఉన్నాయి ఒక అతనికి ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉన్నాయి ఒక అతనికి పదిహేడు పర్సెంట్ ఉన్నాయి ఇంకొక అతనికి టెన్ పర్సెంట్ ఉన్నాయి మిగిలిన వాళ్ళు మోర్ ఆర్ లెస్ తక్కువగా ఉన్నాయి అవి కొద్దిగా నామినల్ ఇంజురీస్ గాని కొంచెం సీరియస్ ఇంజురీస్ గాని ఉన్నాయి ఏదైతే చెస్ట్ బోన్ ఒకటి బ్రేక్ కావడం ఇలాంటి సంఘటన కూడా ఉన్నాయి నేను వస్తానే ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళాను ఏదైతే ఫస్ట్ నేను వెళ్ళింది సీరియస్ గా ఉండే వాళ్ళందరినీ ప్రాబ్లం ఆ తర్వాత హాస్పిటల్ వెళ్ళి ఎవరైతే హాస్పిటల్లో డెడ్ బాడీస్ అన్ని పోస్ట్ మార్టంకు వచ్చి కుటుంబ సభ్యులు బాధితులు వచ్చారు వాళ్ళని పరామర్శించాను ఓదార్చాను కానీ కొన్ని కొన్ని సంఘటనలు చూస్తే చాలా బాధేస్తుంది నాలుగు నెలల ప్రెగ్నెంట్ లేకుంటే ఒక బాబు కూడా రెండేళ్లు కూడా కాలేదు మ్యారేజ్ అయ్యి అతను చనిపోయి ఆ అమ్మాయిని చూస్తే చాలా బాధేస్తుంది ఇలాంటి సంఘటనలు చాలా సంఘటనలు ఒక హృదయ విధారకమైన సంఘటన జరిగాయి అవి చూసిన తర్వాత వాళ్ళందరితో మాట్లాడి ఒక భరోసా ఇచ్చాం భరోసా ఇచ్చి మొత్తం అనౌన్స్మెంట్ కూడా మీరు ఒకసారి చూస్తే బాధితులందరికీ చనిపోయిన వాళ్ళందరికీ ఒక కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేయడం సీరియస్ గా ఇంజురీ అయిన వాళ్ళకి యాభై లక్షలు ఇవ్వడం లైట్ ఇంజురీస్ ఉంటే అలాంటి వాళ్ళకు కూడా ఇరవై లక్షలు ఇవ్వడం ఈ మూడు కేటగిరీస్ కింద అనౌన్స్ చేశాం ఈ రోజే ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ చెక్కులు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు మిగిలిన కూడా డిస్ట్రిబ్యూట్ చేయమని ఆదేశాలు ఇచ్చాను అవి కూడా ఇమీడియట్ గా ఇస్తాం అయితే మనం ఆర్థిక సహాయం చేయొచ్చు గాని కుటుంబాల తేలేం ఆ కుటుంబానికి ఎవరైతే ఆధారంగా ఉంటారో ఎవరైతే ఆ కుటుంబానికి ఒక సెక్యూరిటీ గా ఉంటారో వాళ్ళ మన త్యాలేయం అది జీవితాంతం పేరని లోటు